భవన నిర్మాణ రంగ కార్మికుల సమస్యల పరిష్కారం కోసమే తాను మెదక్ ఎంపీ బరిలో నిలుస్తున్నానని బి.ఎన్.ఆర్.కె.ఎస్ జిల్లా అధ్యక్షుడు శ్రీశైలం అన్నారు. కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం, అలాగే ప్రభుత్వాల నుండి కార్మికులకు అందాల్సిన లబ్ధి అందించడం కోసం తాను ఎంపీగా పోటీ చేస్తున్నానని తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని హౌసింగ్ బోర్డు హనుమాన్ దేవాలయం నుండి నామినేషన్ దాఖలు చేయడం కోసం కార్మికులతో కలిసి ఆయన మెదక్ బయలుదేరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్ని ప్రభుత్వాలు మారినా ఏ ఒక్క ప్రభుత్వం కూడా భవన నిర్మాణ రంగ కార్మికుల సమస్యను పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. ఈ ఎన్నికల్లో నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న కార్మికులు, కార్మికుల కుటుంబ సభ్యులందరూ తమ సంఘటిత శక్తిని చాటాలని, తనకు ఓటు వేసి కార్మికుల ప్రాతినిధ్యం పార్లమెంట్లో ఉండేలా చూడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో 14 రకాల భవన నిర్మాణ రంగ కార్మికులు పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా అధ్యక్షులుగా మరి సిద్దిపేట జిల్లా 14 రంగాల ఆధ్వర్యంలో, సిద్దిపేట టౌన్ అధ్యక్షుల ఆధ్వర్యంలో, సిద్దిపేట మండలాల అధ్యక్షుల ఆధ్వర్యంలో, సిద్దిపేట మండల గ్రామాల అధ్యక్షుల ఆధ్వర్యంలో, రాష్ట్ర పెద్దల ఆధ్వర్యంలో మరి ఈరోజు ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేయడానికి మరి కార్మికుల పక్షాన మరి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి ఈరోజు నామినేషన్కు వేయడం కారణం ఏంటంటే భవన నిర్మాణ కార్మికులకు జరుగుతున్నటువంటి ఇబ్బందులకు మరి నామినేషన్ వేయడం జరుగుతుంది. మా కార్మికుల కష్టాలు ఎన్ని ప్రభుత్వాలు మారినా మరి మా తలరాతలు మారతలేవనే దాంతో మేము ఇవాళ నామినేషన్ వేయడం జరుగుతుంది. మనం ఇవాళ విజయానికి చాలా దగ్గరలో ఉన్నాం. ఎక్కడ కూడా మనము నిర్లక్ష్య పడకుండా ఇలా మద్యపానానికి పైసలకు మనం అమ్ముడు పోకుండా మన కార్మికుల హక్కులు మనం కాపాడుకోవాలంటే మన ఓటు హక్కు మనం వినియోగించుకోవాలని నేను పేరు పేరున కోరుతా ఉన్నాను.